దిశ చట్టం చేసిన ఏపీలోని ఆడబిడ్డలపైన దాడి చేస్తే చర్యలు చేపట్టాల్సిన పోలీసులు, బాధితులకు న్యాయం చేయాల్సిన పోలీసులు బాధితులను కించపరిచేలా, మనోభావాలు దెబ్బతినేలా మాట్లాడిన దురదృష్టకర సంఘటన చిత్తూరు జిల్లాలో చోటు చేసుకుంది. సభ్య సమాజం తలదించుకునేలా యాదమరి మండలం వెంకటాపురం గ్రామంలో జరిగిన ఈ ఘటన ఆలస్యంగా వెలుగు చూసింది. మా ఆడబిడ్డలను ఎందుకు వేధిస్తున్నావని ప్రశ్నించినందుకు తమ కుటుంబం పైన గ్రామానికి చెందిన ఆకతాయిలు దాడి చేశారు అంటూ యాదమరి మండలం వెంకటాపురం గ్రామానికి చెందిన బాధితులు కన్నీరు పర్యాంతమయ్యారు. చిత్తూరు ప్రెస్ క్లబ్లోని శనివారం జరిగిన విలేకరుల సమావేశంలో బాధితులు పాల్గొని మాట్లాడారు. తమ ఆడబిడ్డల చదువు పనులు ముగించుకొని సాయంత్రం ఇంటికి వస్తూ ఉంటారని తెలిపారు. వారి రాకను గుర్తించిన ఆకతాయిలు గత కొంతకాలంగా వేధింపులకు పాల్పడుతున్నారని ఆరోపించారు. ఈ విషయం తమకు తెలిసి ఆకతాయిని ప్రశ్నించడంతో మూకుమ్మడిగా తమపైన దాడికి తెగపడ్డారని ఆవేదన వెల్లబుచ్చారు. ఆడబిడ్డలపైన వేధింపులు జరుగుతున్నాయని పోలీసులకు ఫిర్యాదు చేసి అవహేళనగా మాట్లాడుతున్నారని వాపోయారు. తమకు ఎవరికి చెప్పుకోవాలో తెలియక మీడియాను ఆశ్రయించామని, నిందితులను అరెస్ట్ చేసి తమకు న్యాయం జరిగేలా చూడాలని పోలీసు ఉన్నతాధికారులను బాధితులు అర్థించారు.
మా అమ్మాయి పో తొమ్మిదిన్నరకు వస్తుంది గుడ్ల అంగడికి పోయి. గుడ్ల అంగడికి పోయేటప్పుడు శ్రీనివాసులు, సిట్టిబాబు టార్చర్ చేస్తూ ఉన్నారు మా అమ్మాయిని. వారం అయింది టార్చర్ చేసి. నా దగ్గర చెప్పింది, ఆయన ఏం మాట్లాడకూడదని నేను సర్దుబాటు చేసినాను రెండు దినాలు. మళ్ళీ వాళ్ళు ఇల్లు ఎగబడి వచ్చి మళ్ళీ టార్చర్ చేసినారు నేను రాత్రి. అందువల్ల మా ఆయనకి చెప్పినాను, ఈ మాతో పాపను టార్చర్ చేస్తూ ఉన్నారని. అందుకు వండుకొని ఆయన వండుకొని నేను మాట్లాడతాను అనేసి ఇంటికాడ కూర్చొని మేము మాట్లాడుతూ ఉంటాము. ఎవరు వాడు, ఎవరు టార్చర్ చేసేది, ఎందుకంటే వాడు వండుకొని ఏమిరా నీ కూతురుని టార్చర్ చేసింది నేనే, ఏమిరా నువ్వు మాట్లాడేది అనేసి నేరుగా ఇల్లు ఎగబడి వచ్చి కొట్టినారు. శ్రీనివాసులు, సిట్టిబాబు వచ్చి కొట్టినారు. మళ్ళా ఇంకో ఉండే వాళ్ళంతా వచ్చి మా ఇల్లు ఎగబడి వచ్చి మమ్మల్ని అంతా కొట్టి నాశనం చేసినారు. ఎట్టనో చేసినారు, అంతా ఖాళీ చేతి అంతా కూడా ఇరగొట్టారుగా కొట్టినారు. అందరూ వచ్చి కొట్టినారు మా ఇల్లు ఎగబడి. కిషోర్ గోడు, గోపిగోడు, సిట్టిబాబు, శ్రీనివాసులు, మధుగోడు, మైదావుడు అందరూ వచ్చి కొట్టిన వాళ్ళే. మా ఇల్లు సురేంద్ర గోడు ఇల్లు ఎగబడి వచ్చి దూరి దూరి కొట్టినారు మమ్మల్ని. మేము అడిగే వాళ్ళే ఎవరు లేదు, ఆ ఊరంతా ఎవరు లేదు మాకు అడిగేదానికి, మాకు ఎవరే లేదు. అందరూ వాళ్ళ వాళ్ళే వాళ్ళే వచ్చి దూరి దూరి కొట్టినారు మమ్మల్ని. మేము కంప్లీట్ ఇవ్వలేదు. కంప్లీట్ కనేసి పోతే వాళ్ళు మీరు చేసినారు, వాళ్ళు చేసినారు, తాగేసి మీరు మాట్లాడుకునే సైజు మేము కొండమా, ఇప్పుడు అంతా మాట్లాడేదాన్ని కుదరదు, తెల్లారితే రండి అని చెప్పేసినారు. మేము తిరుక్కొని వచ్చేసినాం. రాత్రి అంతా కూడా గొంతు పట్లాగి మమ్మల్ని ఒక ఇదిగా కాదు ఆ మాట అంతా చేసినారు. మా వల్ల వాళ్ళ దగ్గర టార్చర్ తట్టుకొని కాలేదు. ఇల్లు ఎగబడి ఎగబడి మా ప్రాణానికి మాకే బాధగా ఉంది. ఆ ఇంట్లో పోయి ఎట్ట బతికేది, ఊరంతా మాట ఉంటే అనేసి మా వల్ల కాదు భరించేదానికి. భయపడకుండా మేము వచ్చేసినాము.
నాకు ఇద్దరు ఇద్దరు కూతుర్లు, ఒక కొడుకు. ఆయనకి కాలు ఇరిగిపోయింది యాక్సిడెంట్. ఆయన వల్ల కొట్టేదానికి కాల ఎవరో లేదు, వాళ్ళంతా చుట్టుకున్నారు మమ్మల్ని. ఇల్లు ఎగబడి వచ్చి దూరి దూరి కొట్టినారు వాళ్ళు మమ్మల్ని.
చెప్పమ్మా.
సార్, నేను నైటు మా పాప ఫోన్ చేసింది. మా అన్న నన్ను మా అన్నని మీ అన్నను కొట్టేసినారు అత్త, నువ్వు బిన్నిగా రా అనేసి. నేను బయలుదేరి వచ్చినాను. నేను నా కొడుకు ఇద్దరు బయలుదేరి వచ్చినాము. వచ్చేళ్ళకంతా మా అన్న పట్టుకొని కొడతా ఉన్నారు. కొట్టేటప్పుడు నేను అడ్డం పోయి దూరినాను. దూరేటప్పుడు వాడు చాకు ఎత్తుకొని వచ్చినాడు. వాడు శ్రీనివాసులు చాకు ఎత్తుకొని వచ్చేటప్పుడు ఆడ పొడి చేస్తాడో ఏమో మా అన్న అనేసి మా అన్న వెనక ముందర పోయి నిలబడుకున్నాను. నిలబడుకునేటప్పుడు వాడు చాకుతో ఇట్టు అనేటప్పుడు నేను నెట్టి వాడిని ఇటు తోసేసినాను. ఎప్పుడు వీడు తోసినాను ఇట్ట వాడు ఆ చాకులో కత్తి కొన వచ్చి నాకు తగిలేసింది. రాత్రి తగిలేసింది. మళ్ళా కింద వేసుకొని వాడిని బాగా కొట్టేసినాడు. మా అన్నకి హెల్త్ బాగలేదు. మా అన్న కూలి చేసేవాడు. ఈ పిల్లకాయల జీవితాంతం వాళ్ళే తెచ్చి వేస్తారు ఇంట్లో కూర్చొని పెట్టుకొని. కాలు ఇరిగిపోయి ఏ పని చేసేదని కాదు, ఏదో బయట ఆవులు అది మేపుకొని పని చేసుకుంటాడు. ఈ పిల్లకాయలు సంపాదించుకొని వస్తే వేస్తే తినేవాడు. అట్ట పరిస్థితిలో ఉన్నాడు. వాళ్ళు ఉండి ఎగబడి అట్నే ఒడ్లు ఒడ్లుగా వచ్చి నేనే రా నీ కూ నీ కూతురు నేనే రా టార్చర్ చేసేది, నీ వల్ల అయింది, నువ్వు ఏడన్నా పోయి చూసుకోరా అటంటే నేను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తానంటే పోలీసు వాడు కాదు ఎవరు కాదు, నువ్వు పోయి ఎవరెవరు పిలు పిలుచుకొని వస్తావు పిలుచుకొని రాబోరా పోయి అంటాడు వాడు.